Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే అన్ని టమాటా టాప్ ధరలు చూస్తాం ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో ధరలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. ధరలు అనేది చాలా వరకు అయితే తగ్గిపోయినాయి. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అన్ని మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను ఆదివారము ఇరవై మూడో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మన ఛానల్లో వచ్చే టమోటా అన్ని మార్కెట్ టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ తిరుపతి మార్కెట్ నుండి స్టార్ట్ చేద్దాం. తిరుపతి మార్కెట్ ఏడు వందలు అయితే టాప్ ధర పోయింది, పెద్ద బాక్సులు. అలాగే కలికిరి చూసుకుంటే కూడా ఏడు వందలు అయితే టాప్ ధర పోయింది, పదహైదు కిలోల బాక్సు. కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక వెయ్యి రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్, పదహైదు కిలోల బాక్సు. వడ్డిపల్లి కూడా పదహైదు కిలోల బాక్సు వెయ్యి రూపాయలు అయితే టాప్ ధర పోయింది. మార్కెట్లు కలకడ కానీ వడ్డిపల్లి కానీ ఎక్కడ స్లో అనేది లేదు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఫాస్ట్గా మార్కెట్ అనేది జరుగుతుంది. అలాగే కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక ఏడు వందలు అయితే టాప్ ధర పోయినాయి, పదహైదు కిలోల బాక్సు. ఇంకా అలాగే చింతామణి మార్కెట్ చూసుకుంటే కూడా పదహైదు కిలోల బాక్సు ఏడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి. ఇంకా పలమనేర్ మార్కెట్ కూడా ఏడు వందలు అయితే టాప్ ధర పోయింది, పదహైదు కిలోల బాక్సు. ఇంకా మదనపల్లి మార్కెట్ కూడా ఎక్కడ స్లో అనేది లేదు ఫ్రెండ్స్. నిన్నట్లాగే చాలా అంటే చాలా ఫాస్ట్గా పోయింది, పదమూడు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ ధర పోయింది. ఇంకా మార్కెట్ అయితే ఉంది. తర్వాత ధరలు పెరిగితే కనుక నేను షార్ట్ వీడియోలోనా తెలియజేస్తాను. ఇప్పటి వరకు జరిగిన ఏలం పట్ల పదమూడు వందల ఇరవై రూపాయలు టాప్ ధర మదనపల్లి మార్కెట్. ఇంకా నాసిక్ మార్కెట్ ఏడు వందల యాభై రూపాయలు టాప్ ధర, ఇరవై కిలోల బాక్సు. అలాగే ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక పన్నెండు వందలు అయితే టాప్ ధర పడింది, ఇరవై ఐదు కిలోల బాక్సు. చెన్నై మార్కెట్ తమిళనాడు చూసుకుంటే కనుక పదకొండు వందలు అయితే టాప్ ధర పడింది, ఇరవై ఐదు కిలోల బాక్సు. హైదరాబాద్ చూసుకుంటే కనుక ఇరవై ఐదు కిలోల బాక్సు పన్నెండు వందలు అయితే టాప్ ధర పోయింది హైదరాబాద్ మార్కెట్. బెంగళూరు మార్కెట్ చూసుకుంటే కనుక పదకొండు వందలు అయితే పోయింది, ఇరవై ఐదు కిలోల బాక్సు. ఇంకా మన ఛానల్లో వచ్చే అన్ని మార్కెట్ మార్నింగ్ ధరలు చూశారు కదా ఫ్రెండ్స్. నిన్న సాయంత్రం ములకలచెరువు మార్కెట్ ఎలా వెళ్ళింది అనేది, ఈ గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. గుర్రంకొండ మార్కెట్ పన్నెండు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్, పెద్ద బాక్సులు. ములకలచెరువు మార్కెట్ చూసుకుంటే కూడా ములకలచెరువు మార్కెట్ వెయ్యిన్ని ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే నిన్న తెల్లారి వర్షం పడింది, దానివల్ల స్టాక్ అనేది కొద్దిగా క్వాలిటీ తగ్గింది కాబట్టి కొంచెం మార్కెట్ అనేది స్లోగా పోయింది. ములకలచెరువు మార్కెట్ వెయ్యిన్ని ఇరవై టాప్ ధర. ఇంకా మన ఛానల్లో వచ్చే అన్ని టమోటా మార్కెట్ చూసారు కదా ఫ్రెండ్స్, ధరలు ఎలా ఉన్నాయి, ఫైనల్ ధరలు. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.